హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము ఈజీ పద్ధతిలో మామూలుగా మనం చేసుకునే ఇంట్లో ములక్కాయ టమాటా ప కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక మూడు ములక్కాడలను అయితే ఇలా తీసుకొని తొక్కు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మూడు టమాటాలు, ఒక పచ్చిమిర్చి, ఒక మూడు ఉల్లిపాయలు, ఒక రెండు రెబ్బల కరివేపాకు తీసుకున్నాను. పక్కన గిన్నెలో వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ములక్కాడలను కడిగేసి ఇందులో ముందుగా ఉడికించుకుందాము. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాము. ఇవి ఈ విధంగా ఉడుకుతుండగానే ఇవన్నీ మనము ముక్కలు కట్ చేసుకుందామండి చిన్నగా. వీటన్నిటిని కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, టమాటాని సన్నగా కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసేసుకుందామండి. అవి ఉడుకుతుండగానే పక్కనకి ఆ గిన్నె షిఫ్ట్ చేసుకున్నాను. ఇంకో గిన్నె మనం స్టవ్ వెలిగించి పెట్టుకుందాము. దీంట్లో అయితే నేను ముందుగా ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గించుకుందామండి. కొంచెం మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకుందాము. కరివేపాకు కూడా కొద్దిగా వేసుకుంటాం వేస్తున్నానండి. మనం పక్కనే ములక్కాళ్ళు ఇలా ఉడికించుకుంటున్నాం కదా, ఉడికాయో లేదో చూసుకుందాం ఒకసారి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను సాల్ట్ కూడా వేసుకుందామండి. అలా వేయటం వల్ల మనకి టమాటా ముక్కలు అవి కూడా మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు ఒకసారి కలిపేసి నీట్గా మూత పెట్టి మగ్గించుకుందాము. ఇలా మగ్గించుకుందామండి. ఇప్పుడు మీకు ఇష్టమైన వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కాసేపు మగ్గించుకున్న తర్వాత కారము, నేను రెండు స్పూన్ల కారము, రెండు స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వేగిన తర్వాత ఇలా కారము అవి వేసుకోండి, బాగుంటుంది. నేనైతే అల్లం పేస్ట్ వేయట్లేదు. ఇప్పుడు కారం అది కూడా మనం వేసింది పచ్చివాసన పోయే వరకు అట్లా మూత పెట్టి వేయించుకుందామండి. ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కనే ఉడికించి పెట్టుకున్న ములక్కాడలను కూడా వాటర్తో సహా ఇందులో వేసేసుకుందామండి.
ఈ విధంగా మనం చేసుకున్నామంటే ఈ కర్రీని మనం పక్కన ములక్కాడలు ఉడికించుకొని వాటర్‌తో సహా వేసుకుంటాం కదా! టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు కర్రీ కూడా త్వరగా అయిపోతుందండి ఈ విధంగా చేయటం వల్ల. మీకు పొద్దున్నే క్యారేజీలు పెట్టేవాళ్ళు, ఆఫీసెస్‌కి బాక్సులు పెట్టే వాళ్ళకి చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది ఈ వంట అయితే. ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము ములక్కాడలు ఉడికించిన వాటర్‌తో సహా ఇందులో వేసుకో వేసుకుంటాం కాబట్టి రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీకు సాల్ట్ ఏమన్నా తగ్గితే చూసి వేసుకోండి. దీన్ని కొంచెం మనం దగ్గరకు అయ్యే వరకు కాసేపు మగ్గించుకుందామండి. ఉడికించుకుందాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. రుచి కూడా బాగుంటుందండి. ములక్కాడలతోటి వాటర్ మనం వేసేసాం కాబట్టి ఇందులో ములక్కాడ కూడా బాగా మంచిగా ఉడుకుంటుంది. టేస్ట్ అంతా కూడా బాగా వస్తుంది మనకి రుచి కూడా. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి దించేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని వేడివేడిగా అన్నంలో తిన్నా లేదా లంచ్ బాక్స్‌కి, క్యారేజ్ బాక్సులకి పెట్టుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఫాస్ట్‌గా అయిపోతుంది కుకింగ్ మీకు. Thank you అండి. Thank you for watching.